నా పేరు రామకృష్ణ ఊరుగంటి, మీరు చూస్తున్నారు ఆర్కే కలెక్షన్స్. ఈరోజు పట్టు శారీస్ అలాగే మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే తెప్పించడం జరిగింది. ఈరోజు మొత్తం చూపిస్తాను చూడండి. పట్టు శారీస్ అయితే ఎనిమిది తీసుకొచ్చాను. వీటి క్వాలిటీ అయితే చాలా బాగుంది. అలాగే మగ్గం వర్క్ బ్లౌజెస్ కూడా తీసుకొచ్చాను. ఇవి కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. మగ్గం వర్క్ బ్లౌజులు అయితే హోల్సేల్ రేట్కి ఇవ్వడం జరుగుతుంది. ఫోర్ ఫోర్ బ్లౌజెస్ కేవలం థౌజండ్ రూపీస్ మాత్రమే. హోల్సేల్ ప్రైస్ అలాగే ఛాలెంజింగ్ ప్రైస్ కూడా. కేవలం ఒక్కొక్క బ్లౌజ్ టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. మీరు సింగిల్ బ్లౌజ్ కొనాలి అనుకుంటే దాదాపు టూ ఎయిటీ పడుతుంది, ప్లస్ కొరియర్ ఛార్జెస్ ఫిఫ్టీ ఉంటాయి. లేదు ఫోర్ బ్లౌజెస్ కావాలంటే కేవలం టూ ఫిఫ్టీ రూపీసే పడుతుంది. థౌజండ్కి ఫోర్ బ్లౌజెస్ వస్తాయి. కొరియర్ ఛార్జెస్ హండ్రెడ్ రూపీస్ అయితే ఉంటాయి. మీకు ఏ కలర్ కావాలన్నా ఉంది, కలర్ కూడా డిజైన్ వస్తుంది. ఇది ఆపట్టు క్లాత్, వన్ మీటర్ లెంత్ అయితే ఉంటుంది. చాలా క్వాలిటీగా అయితే ఇవి ఉన్నాయి. చాలా challenging price plus wholesale price two fifty rupees అంటే ఇంత తక్కువగా మీకు ఎక్కడా దొరకవు. మీరు ఫ్లిప్కార్ట్లో కానీ అమెజాన్లో కానీ మీషోలో కానీ ట్రై చేయొచ్చు. ఒక మగ్గం వర్క్ బ్లౌజ్ కొనాలంటే three eighty rupees, four hundred rupees ఉంది. అలాంటిది నేను ఒక మగ్గం వర్క్ మగ్గం వర్క్ బ్లౌజ్ కేవలం టూ ఫిఫ్టీ రూపీస్కి వేస్తున్నాను. క్వాలిటీ విషయంలో ఏమాత్రం మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు, చాలా మంచి క్వాలిటీయే. ఆపట్టు క్లాత్, వన్ మీటర్ లెంత్ ఉంటుంది. మంచి డిజైన్, డిజైన్కు క్లాత్కు డిజైన్ వస్తుంది, రంగుకు డిజైన్ అయితే వస్తుంది. చాలా చాలా బాగుంటాయి. అలాగే పట్టు శారీస్ కూడా తెప్పించాను. ఎయిట్ ఎయిట్ పట్టు శారీస్ తెప్పించాను. ఇవి కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఇది ఒక్కొక్కటి వచ్చి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అయితే పడుతుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం పైన ఉన్న వాట్సాప్ నెంబర్ ద్వారా ఆర్డర్ చేసుకోండి. వస్తుందా లేదని డౌట్ పడాల్సిన అవసరం లేదు. నా పేరు రామకృష్ణ ఊరుగంటి. నా వాట్సాప్ నెంబర్ కూడా ఇస్తున్నాను. నాకు ఇన్స్టాగ్రామ్ ఉంది, ఫేస్బుక్ ఉంది, యూట్యూబ్ ఉంది. సిక్స్ ఇయర్స్ నుంచి నేను వీడియోస్ అయితే చేయడం జరుగుతుంది. మీరు ఇంతకుముందు కూడా నేను మీషో మీషో ద్వారా కూడా నేను సేల్ చేయడం అయితే జరుగుతుంది. మీషోలో మీషోలో సెల్లర్ అకౌంట్ తీసుకుని దాని ద్వారా కూడా సేల్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎలాంటి భయము కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు. పైన వాట్సాప్ నెంబర్ ద్వారా ఈజీగా అయితే ఆర్డర్ చేసుకోండి. మీ కొరియర్ విత్ ఇన్ వన్ వీక్లో వచ్చేస్తుంది.